Hello GodhavariMscVaala viewers, మీ మధు. ఈరోజు మనం దర్శించుకోబోయే క్షేత్రం శ్రీ పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి వారి ఆలయం. అదేనండి శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన దక్షిణ కాశీగా పిలువబడే ఆలయం. కాశీకి వెళ్లే ముందు దర్శించవలసిన క్షేత్రం అండి. ఈ క్షేత్రం కాట్రేనికోన మండలం, తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఈ ఆలయానికి కాకినాడ నుంచి వచ్చే భక్తులకైతే 57 కిలోమీటర్ దూరంలోను, అలాగే అమలాపురం నుండి వచ్చే భక్తులకైతే 17 కిలోమీటర్ల దూరంలోను, రావులపాలెం నుండి వచ్చే భక్తులకైతే 49 కిలోమీటర్ల దూరంలోను, అయినవెల్లి, అదేనండి మన అయినవెల్లి వినాయకుడిని దర్శించుకుని వచ్చే భక్తులకైతే 25 కిలోమీటర్ల దూరంలోను, అలాగే రాజమండ్రి నుంచి వచ్చే భక్తులకైతే 81 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇక్కడ ప్రవహించే గోదావరికి వృద్ధ గౌతమి అని పేరు. ఆ పేరు ఎలా వచ్చింది, ఈ నదిలో స్నానం చేస్తే కలిగే లాభాలేంటి అనేది ఈ ఆలయ అర్చకులు శ్రీ సాయిరాం గారి మాటల్లో తెలుసుకుందాము. అలాగే కుండలేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారని అందరూ నమ్ముతారు. ఈ ఆలయానికి ముడుపు చెల్లించుకోవడానికి వచ్చే వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం, మేము అనుకున్నది జరిగింది కాబట్టి మొక్కు చెల్లించుకోవడానికి వచ్చాము అని చెప్పారు. ఎవరిని ప్రశ్నించినా అదే సమాధానం. ఈ అమ్మవారి సన్నిధిలో మొక్కుకునే వారికి కోరిక తప్పనిసరిగా నెరవేరుతుందని ఇక్కడ వచ్చే భక్తుల నమ్మకం. నమ్మకమే కాదండోయ్, మన కళ్ళ ముందు ఆ నిజం కనిపిస్తుందిగా. మొక్కు తీర్చుకోవడానికి వచ్చే భక్తుల రూపంలో అయితే మొక్కుకునే ముందు బుద్ధ గౌతమి నదిలో స్నానము చేసి కుండలేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుని అప్పుడు అమ్మవారి సన్నిధిలోకి వెళ్ళి ఒక అరటిపళ్ళు హస్తం 101 రూపాయి కలిపి అర్చకులకు ఇచ్చి మన కోరిక చెప్పుకోవాలి. మొక్కుకునేటప్పుడు ఆలయం లోపల ఎవరిని అర్చకులతో సహా ఎవరు అందరూ బయటకు వచ్చేస్తారు. ఈ మొక్కు తీరిన తర్వాత మరలా ఒక అరటిగెల ఎలా 101 రూపాయి కలిపి సమర్పించాలి. అంతేగాని వేలకు వేలు వేయవలసిన అవసరము లేదు. అలాగే కష్టమైన వ్రతాలు కానీ పూజలు కానీ చేయవలసిన అవసరము లేదు. కోరిన కోరికలు తీర్చే దైవక్షేత్రంగా ఈ ఆలయం తొలతూగుతుంది. మీరు కూడా వెళ్ళి చూడండి, మీకే అనుభూతి కలుగుతుంది. నేను ఏది తెలుసుకోకుండా వ్యూస్ కోసం ఏది చెప్పను. నేను కొలిచే శ్రీ రాజరాజేశ్వర అమ్మవారి నాయందు ఈ ఆలయ దర్శన భాగ్యం కల్పిస్తున్నారని భావిస్తున్నాను. అందువల్ల నేను ఏ వీడియోలో కూడా సబ్స్క్రైబ్ చేయండి కానీ ఎవరిని అడగను, చేయమని చెప్పలేదు. ఎందుకంటే నిజమైన హిందూ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూనే ఉంటారు. అమ్మవారి ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధ్యమే కాదంటారా? హిందువుగా పుట్టినందుకు గర్వపడుతూ మీ GodhavariMscVaala YouTuber Madhu.
తూర్పుగోదావరి జిల్లాలోనే కుండలేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది. నేను ఒకప్పుడు కాశీ వెళ్ళాను. వెళితే కాశీలో ప్రధాన అర్చకుడు నన్ను అడిగాడు, కుండలేశ్వరంలో దర్శనం చేసుకున్నారా అని అడిగాడు. సరే, ఏదో చేశానండి చెప్పాను అనుకోండి. చాలా మంది కుండలేశ్వరం చూడకుండా కాశీ వస్తారు ఎందుకండి అన్నాడు. ఆయన అన్నాడు, కాశీలో ఉన్న మేము కుండలేశ్వరం దర్శనానికి వస్తాం, అక్కడ ఉన్న వాళ్ళు కుండలేశ్వరం దర్శనం చేయకపోతే ఎలా అన్నాడు. మార్కండేయ స్థుతిలో చంద్రశేఖరాష్టకంలో ఉంది కుండలేశ్వరుడి గురించి. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత అని ఆ మార్కండేయుడు స్తవం చేశాడు. ఇప్పటికీ శివలింగం యొక్క పైభాగం మకర కుండలం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అందుకు కుండలేశ్వరం.
ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే గోదావరి పేరు వృద్ధగౌతమి నది, మరి యొక్క పేరు కుండల తీర్థము. స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, మన ప్రపంచంలో ఎక్కడ ఏ శివాలయానికి వెళ్ళినా స్వామివారు గుండ్రంగా ఉంటారు లేదా తప్పడగా ఉంటారు. ఇక్కడ స్వామి వేరే రూపంలో ఉంటారు. ఎలా ఉంటారంటే ఇలా స్తంభం మీద చూడండి, పైన గోడాకారం వచ్చి పక్కా పక్కా నొక్కినట్టుగా ఉంటుంది. ఈ రూపంలో ఉంటారు స్వామివారు. ఆ గోడుగా ఉన్నదే చెవుకు పెట్టుకునే కుందనాలు, చెవుకు పెట్టుకునే పోగులు, ఇటువంటివి రెండు. ఈ రెండును కూడా సూర్య భగవానుడు వరుణదేవుడికి రెండు మకర కుండలాలు బహుకరంగా ఇచ్చారు. వరుణదేవుడు వీటి శక్తి తట్టుకోలేక సముద్రుడికి బహుకరంగా ఇచ్చారు. సముద్రుడు ఈ రెండు కుండలాల్ని గోదావరి మాతకిచ్చి అలంకరించుకోమని బహుకరంగా ఇచ్చారు. ఈ గోదావరి మాత అలంకరించుకోకుండా ఈ రెండు కుండలాల్ని కూడా గౌతమ ఋషికిచ్చి, మునివర్య, ఈ కుండలాలు రెండును కూడా ప్రతినిత్యము పూజకు ఉపయోగ చేయాలి. ఇందులో ఒక కుండలము మానవులు పూజ చేసుకోవడం కోసం గోదావరి తీరాన, మరొక కుండలము దేవతలు పూజ చేసుకోవడం కోసం గోదావరి గర్భంలోనూ నిర్మించమని గౌతమ ఋషితో చెప్పగా, ఈ గౌతమ ఋషి కుండలాల్ని ప్రతిష్ఠించాలంటే నదీ స్నానం చెయ్యాలి కనుక ఆయన తీసుకొచ్చిన గోదావరిలోనే ఈ గౌతమ ఋషి స్నానం చేయగానే ఆయనకి వృద్ధాప్యం పోయి యవ్వనం వేసి వచ్చింది. అందుచేత ఈ గోదావరికి ప్రాంతం వరకు వృద్ధ గౌతమి నది అని పేరు. ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత యవ్వనం వేసి వచ్చింది కనుక ఈ ప్రాంతం దాటగానే గౌతమి నది. అందుచేతనే ఈ గోదావరిలో వృద్ధులు కూడా స్నానం చేస్తే వృద్ధాప్యం పోయి యవ్వనం వేసి వస్తుందని, అంటే పడుచుతనం వస్తుందని కాదండి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారని పురాణాల్లో చెప్పబడుతోంది. అయితే ఈ గౌతమ ఋషి గోదావరి మాత చెప్పిన విధంగా మానవులు పూజ చేసుకోవడం కోసం గోదావరి తీరాన ఒక కుండలం ప్రతిష్ఠించమన్నట్టుగా గోదావరి మాత చెప్పింది కనుక పూర్వకాలంలో మనమున్న ప్రదేశము గోదావరి ఒడ్డు, ఇదంతా గోదావరి. క్రమేణా దీవి అవ్వడం వల్ల ఈ దీవి గ్రామం కింద మారింది, గోదావరి వెనక్కుండిపోయింది. ఈ గోదావరి ఒడ్డున ఈ ఆలయాన్ని నిర్మించి స్వామిని ప్రతిష్ఠించే సమయానికి భూమి మీద మానవ జన్మ లేదండి. మానవులు భూమి మీద జన్మించక పూర్వము ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం ఈ గడప దగ్గర నుంచి పైన గోపురం వరకు కూడా ఏకశిల. ఇది కొండల ప్రాంతం కాదు, శిలలా వచ్చింది అంటే దేవతలు సృష్టించిన శిల. ఈ శిలని ఆలయం కింద చెక్కుకొచ్చి స్వామిని ప్రతిష్ఠించారు. మరొక కుండలాన్ని గోదావరి గర్భంలో కంచు దేవాలయం నిర్మించి అక్కడ కుండలం ఉంచినట్టుగాను ఆ కుండలానికి నారదాది మహామునులు, ఇంద్రా దశదిక్పాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇతర దేవతలు, ఇతర మునులు కూడా గోదావరి గర్భంలో ఉన్న స్వామికి పూజలు చేసుకుంటున్నారు. మరి గోదావరి తీరానున్న స్వామికి మానవులు లేరు, ఎవరు చేస్తున్నారు అంటే ఈ దేవతలు మునులే చేస్తూ ఉండేవారు. ఇలా ఎంతకాలము చేశారు అంటే మానవులు భూమి మీద సంచరించడానికి వచ్చేటంత వరకు కూడా వీళ్ళే చేస్తూ ఉన్నారు. మరి మానవులు ఎప్పుడు వచ్చారు, ఏ కాలంలో వచ్చారు, మొట్టమొదటిసారిగా ఎవరు వచ్చారు అంటే కలియుగం ప్రారంభమైన తర్వాత 4వ శతాబ్దంలో భక్త మార్కండేయుడు, ఆయనకి అర్ధాయుష్. ఆయుష్ తీరి సమయానికి తల్లిదండ్రులు బాధపడుతుంటే, ఎందుకమ్మా బాధపడతారు, నాకు ఆయుష్ ఇచ్చిందా పరమేశ్వరుడు, నన్ను తీసుకెళ్లేది కూడా ఆయన చింతకే, కనుక మీరు అనుమతిస్తే నేను ఆయన్ని వేడుకుంటాను అని చెప్పి భక్త మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గర అనుమతి తీసుకుని భూమండలంలో ఉన్న శైవ క్షేత్రాలన్నీ దర్శించి ఈ క్షేత్రానికి వచ్చారు. ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఈ స్వామిని ఆలింగనం చేసుకుని గట్టిగా పట్టుకుని వేడుకుంటూ కొన్ని అష్టకాలు వర్ణిస్తున్నారు భక్త మార్కండేయుడు. ఈ అష్టకాలు వర్ణిస్తుండగా ఇంతలో యమధర్మరాజు వచ్చారు ఈ క్షేత్రానికి, ఈ భక్త మార్కండేయుడిని తీసుకెళ్ళడానికి. ఈ భక్త మార్కండేయుడికి యమధర్మరాజుకి ఈ క్షేత్రంలో పోరాటం జరిగింది. ఈ పోరాటంలో ఈ యమధర్మరాజు కుండలేశ్వర స్వామికి భక్త మార్కండేయుడికి కలిపి పాశం వేశాడు ఆయన. అది జరిగింది ఈ క్షేత్రంలో. అయితే ఈ భక్త మార్కండేయుడికి కుండలేశ్వర స్వామి ఉగ్రరూపం దాల్చి త్రిశూలంతో యమధర్మరాజుని పడవడం జరిగింది ఈ క్షేత్రంలో. అయితే ఈ భక్త మార్కండేయుడు అష్టకాలు వర్ణిస్తే 8వ శతాబ్దంలో ఆదిశంకరాచార్యులు వారు, నడిచొచ్చే దేవుడని మనం అనుకుంటూ ఉంటాం, ఆయన ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని భక్త మార్కండేయుడు వర్ణించిన అష్టకాలని లిఖితపూర్వకంగా రాశారు. అవే చంద్రశేఖరాష్టకాలు. చంద్రశేఖరాష్టకాల్లో భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్న శ్లోకము 4వ శ్లోకము. ఇంతకీ కుండలేశ్వర స్వామిని పట్టుకుని భక్త మార్కండేయుడు ఏమని వేడుకుంటున్నాడంటే, కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నరదాది మునీశ్వరస్తుత వైభవం భువనేశ్వరం అంధకాంతతమాశ్రితామర పాదపం మదనాంతకం చంద్రశేఖరమాశ్రయే మమ కింకర్షతి వయ్యమః. ఓ కుండలాకారంలో ఉండే కుండలేశ్వర స్వామి, వృషభ వాహనుడవై ఉన్నావయ్యా, నారదాది మహామునుల చేత అర్చించబడుతున్నావయ్యా, అంధకాంతక రాక్షసులు శివభక్తుల్ని సంహరిస్తుంటే ఆ రాక్షసుల్ని నీవు సంహరించావయ్యా, ఈ యమకింకరం నుండి నన్ను కాపాడలేవేటయ్యా కుండలేశ్వర అని భక్త మార్కండేయుడు కుండలేశ్వర స్వామిని పట్టుకుని వేడుకున్నాడు. 15వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆస్థాన కవిగా శ్రీనాథ మహాకవి ఉండేవారు. ఆ శ్రీనాథ మహాకవి క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని ఇక్కడ నుండి కాశీ వెళ్ళైన కాశీఖండాన్ని తెలుగులో రాస్తూ కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన కుండలేశ్వర స్వామి అని కాశీ పురాణంలో రాశారు శ్రీనాథ మహాకవి. మరి శ్రీనాథ మహాకవి కాశీఖండంలో రాశారు. ఈ క్షేత్రం గురించి ఇంకా ఏ ఏ పురాణాల్లో వర్ణించబడింది అంటే కాశీఖండము, భీమఖండము, బ్రహ్మాండ పురాణము, గౌతమి గ్రంథము, మార్కండేయ పురాణము, శైవ కళ్యాణ ప్రకరణ, శివ పురాణంలోనూ కూడా ఈ క్షేత్రం గురించి వర్ణించబడింది. మరి శ్రీనాథ మహాకవి వచ్చి వెళ్ళిన తర్వాత ఈ స్వామికి ఎవరు చేస్తున్నారు అంటే మా తరాల వారం మేము చేస్తున్నామండి ఇక్కడ అర్చకత్వం. అయితే కాశీలో ఉన్న గంగాదేవి ఆవిడ రూపం ఎలా ఉంటుందండి? హంస ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లటి గంగా జలాలు. అయితే ప్రతిరోజు కూడా ఎన్నో వేల మంది భక్తులు వెళ్ళి స్నానాలు చేసి పాపాలు వదులుస్తుంటే ఈ గంగాదేవి ప్రతిరోజు కూడా ఈ పాపభారం మోయలేక రాత్రి సమయంలో ఈ గోదావరి తీరానికి కాకి రూపం దాల్చి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కుడదుల్చుకుని కాకి రూపాన్ని కుడదుల్చేసి హంస రూపం దాల్చి మరలా కాశీ వెళ్తూ ఉంటుందండి. కాశీలో ఉన్న గంగాదేవి ప్రతిరోజు చేసే దినచర్య. అంతేకాకుండా మన భూమండలంలో ఉన్న పుణ్యనదులన్నీ కూడా ప్రతిరోజు పాపభారం మోయలేక రాత్రి సమయంలో ఈ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి పాపాలన్నీ కుడదుల్చుకుని మరలా యథాస్థానానికి వెళ్తున్నాయి. అలాగే ఈ ఆలయానికి వచ్చే భక్తులందరూ కూడా ముందుగా గోదావరి స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. మరి ఇంతమంది వచ్చి గోదావరిలో స్నానాలు చేసి పాపాలు వదులుస్తుంటే మరి గోదావరి మాతకి పాపభారం పెరిగిపోవట్లేదా అండి? అప్పుడు సముద్రుడు అన్నట్టండి గోదావరి మాతతో ఏమని, ఓ దేవి, రోజుకు 3 పర్యాయాలు నేను నీ చెంతకొస్తా, నీ దగ్గరున్న పాపాలన్నీ నేను తీసుకెళ్ళిపోతూ ఉంటా. అందుచేత ఈ గోదావరికి పర్యాయానికి ఒక్కసారి పునీతం అవుతోంది, మోక్షం చెందుతోంది. అందుచేతనే మన భూమండలంలో ఉన్న పుణ్యనదులన్నింటికీ కూడా 12 సంవత్సరాలకు ఒక్కసారి పుష్కరాలు వస్తే ఈ గోదావరికి ప్రతిరోజు పుష్కరమే. ఎందుచేతనంటే ఈ గోదావరి పేరు వృద్ధగౌతమి నది అని చెప్పుకున్నాం. మరి ఒక పేరు కుండల తీర్థమని కూడా చెప్పుకున్నాం. ఆ పేరు ఎలా వచ్చిందంటే గోదావరి గర్భంలో ఒక కుండలేశ్వర స్వామి ఉన్నారు. ఆ స్వామి మీదుగా గోదావరి ప్రవహిస్తోంది. అందుచేత కుండల తీర్థం అని చెప్పుకున్నాం. ఆలయంలో ఉన్న స్వామిని మీరు ముట్టుకోవడానికి మీకు అర్హత లేదు. మీ పేరున మేము ముట్టుకుని మేము పూజ చేయడానికి మాకు అర్హత ఉంది. మరి గోదావరి గర్భంలో ఉన్న స్వామిని మీరు ముట్టుకోవడానికి అర్హత ఉంది, కానీ దర్శనం లేదు. దేవతలే పూజలు చేసుకుంటున్నారు. అందుచేత ఆ కుండల తీర్థం అంటే అక్కడ ఉన్న కుండలేశ్వర స్వామిని తాకినంత ఫలితం రావాలంటే అక్కడ ఉన్న కుండల తీర్థంలో స్నానం చేయగానే అక్కడున్న కుండలేశ్వర స్వామిని తాకినంత ఫలితం వస్తుంది. అప్పుడు స్వామి దర్శనం కావాలి, ఆలయానికి వచ్చి ఇక్కడ స్వామి దర్శనం చేసుకోవాలి. అంతేకాకుండా ఆ కుండల తీర్థంలో స్నానం చేయగానే ఆ కుండల తీర్థాలు మన శరీరానికి తగలగానే మనకున్న దోషాలు నశిస్తున్నాయి, మనకున్న అనారోగ్యాలు నశిస్తున్నాయి. అంతేకాకుండా ఇక్కడ గోదావరి స్నానమే ప్రాముఖ్యత. గోదావరి స్నానం చేసిన తర్వాతే స్వామి దర్శనం చేసుకోవాలి. కాశీ వెళ్ళాలంటే ముందుగా ఈ క్షేత్రానికి రావాలి. ఇక్కడ గోదావరి స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేయించుకున్న దర్శనం చేసుకున్న తరువాత కాశీ వెళ్ళి వారికి మాత్రమే మేము సంకల్పం చెప్తాం. ఆ సంకల్పం చెప్పించుకుని కాశీ వెళ్ళి కాశీ నదిలో స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగాదేవి అంటుందిటండి ఏమని, ఈ భక్తులు వాళ్ళ పాపాలు అక్కడ గోదావరిలో వదులుచుకుని నాకు పాపభారం తగ్గించారు, తక్షణమే వీళ్ళకి శివ సాయుధ్యం కలగాలిగా కాని వరమిస్తుందండి కాశీలో ఉన్న గంగాదేవి. అంతేకాకుండా ఈ కుండల తీర్థానికి మరొక విశిష్టత ఉంది. అదేమిటంటే ఈ కుండల తీర్థాన్ని మన కంటితో చూసినా చేతులతో తాకినా ఒక్కసారి స్నానం చేసి స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే ఒకేసారి 10,000 గోవులు దానం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో అంత ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా మరొక విశిష్టత ఉందండి కుండల తీర్థానికి. అదేమిటంటే ఈ కుండల తీర్థము రోజుకు 3 సార్లు రుచి మారుతూ ఉంటుంది, టేస్ట్ మారుతూ ఉంటుంది. అదేలాగంటే ఇప్పుడు వెళ్ళి స్నానం చేసి వచ్చారనుకోండి, ఉప్పదనం వచ్చిందంటే కనుక సముద్రుడు వచ్చాడు పాపాలు తీసుకెళ్ళడానికి. మరలా 3 గంటలు పోయాకో 4 గంటలు పోయాకో మరలా వెళ్ళి స్నానం చేశారనుకోండి, చప్పదనం వచ్చిందనుకోండి, గోదావరి సముద్రంలో కలుస్తోంది. అలాగా ఈ గోదావరికే రుచులు మారుతాయి. మరి కాశీలో ఉన్న గంగాదేవి మన భూమండలంలో ఉన్న పుణ్య నదులన్నింటికి కూడా ఒకటే రుచి, రుచులు మారవు. ఎందుచేతనంటే ఈ నదులన్నిటి దగ్గర కూడా సముద్రుడు వెళ్ళడు. అందుచేత ఈ నదులన్నీ కూడా ఇక్కడ గోదావరి తీరానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఇక్కడ సముద్రుని కలుసుకుని వీళ్ళ దగ్గర ఉన్న పాపాలన్నీ సముద్రుడికి అప్పచెప్పి మరలా యథాస్థానానికి వెళ్తూ ఉంటాయి. అందుచేత ఈ కుండల తీర్థానికి అంత విశిష్టత. అంతేకాదుటండి, కాశీలో ఉన్న యాత్రికులు, కాశీలో ఉన్న అర్చకులు సంవత్సరానికి ఒక్కసారి ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకాలు, అర్చనలు, హారతులు చేసుకుని ఆ రోజంతా జాగారం ఉండి మరుసటి రోజు చుట్టుపక్కల క్షేత్రాలు దర్శించుకుని మరలా కాశీ వెళ్తూ ఉంటారు. అంత విశిష్టమైన తీర్థం. అంతేకాకుండా బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మధ్యకాలంలో కాశీ వెళ్తే అక్కడ ఆలయ ప్రధాన అర్చకులు ప్రశ్నించారు కోటేశ్వరరావు గారిని. కోటేశ్వరరావు గారు, కాశీ వచ్చారు, బానే ఉంది, కాశీ కన్నా ముందు వెళ్ళవలసిన క్షేత్రం మీకు దగ్గరలో ఉంది, ఎప్పుడైనా వెళ్ళారా? ఆ క్షేత్రానికి వెళ్ళి ఈ క్షేత్రానికి రావాలి అన్నారటండి. ఈ క్షేత్రం పేరు చెప్పకుండా అర్చక స్వామి ఇలా అడిగారట. తిరిగి కోటేశ్వరరావు గారు అడుగుతున్నారటండి, స్వామి ద్రాక్షారామం అండి అని అడిగారటండి. వెంటనే అర్చక స్వామి అన్నారటండి, కోటేశ్వరరావు గారు మీరు అడిగింది ద్రాక్షారామం అన్నది కాశీ తర్వాత దక్ష ప్రజాపతి యజ్ఞం చేయడం కోసం ద్రాక్షారామాన్ని నియమించుకున్నారు. నేను చెప్పింది కాశీ కన్నా పూర్వం ఉంది, కుండలేశ్వర అనే క్షేత్రం ఉంది, ఆ క్షేత్రానికి వెళ్ళి ఈ క్షేత్రానికి రావాలి. మేమే సంవత్సరానికి ఒక్కసారి ఆ క్షేత్రానికి వెళ్తున్నాం అనగానే కోటేశ్వరరావు గారు తిరిగి అడుగుతున్నారటండి, స్వామి ఆ క్షేత్రం ఎక్కడుందండి చెప్పండి అని అనగానే అర్చక స్వామి ఒక్క నవ్వు నవ్వి, కోటేశ్వరరావు గారు మీకు దగ్గరలో ఉన్న క్షేత్రమే మీకు తెలియలేదు, మరి మీరు ఇన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు కదా, ఏ పురాణంలోనూ కూడా ఈ క్షేత్రం గురించి మీకు కనిపించలేదా అని చెప్పి కాశీలోనే కోటేశ్వరరావు గారి చేతికి అర్చక స్వామి కాశీఖండము, భీమఖండము, బ్రహ్మాండ పురాణము, గౌతమి గ్రంథము, మార్కండేయ పురాణము, శైవ కళ్యాణ ప్రకరణ, శివ పురాణము, ఇలా 8 రకాల పురాణాలు కోటేశ్వరరావు గారి చేతికిచ్చి కోటేశ్వరరావు గారు ఈ పురాణాలన్నీ క్షుణ్ణంగా తిరిగేసి ఆ క్షేత్రం గురించి క్షుణ్ణంగా తెలుసుకుని అప్పుడు ఆ క్షేత్రానికి వెళ్ళి క్షేత్రానికి రండి అనగానే కోటేశ్వరరావు గారు కాశీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈ క్షేత్రానికి వచ్చారు. ఎప్పుడు వచ్చారండి అయినా 2015 పుష్కరాలకు ముందు వచ్చారు. వచ్చి గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం చేసుకుని కాశీలో ఈ క్షేత్రం గురించి తెలుసుకున్నదే కాకుండా ఇక్కడికి వచ్చాక కూడా మా దగ్గర తెలుసుకుని అప్పుడు ఇక్కడ దగ్గరలో యానంలో ఉపన్యాసం చెప్తూ ఈ క్షేత్రం గురించి చెప్పడం జరిగిందండి. అంతేకాకుండా అప్పట్లో ఈ గోదావరి తీరాన ఆయన సొంత ఖర్చుతో 7 లక్షలు ఖర్చు పెట్టి ఒక స్నానాల రేవు కట్టించారు కోటేశ్వరరావు గారు. అంతేకాకుండా ఆయన అప్పుడు వ్యాఖ్యానం చేస్తే ఆయన చెప్పిన వ్యాఖ్యానాన్ని లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో ఒక భక్తుడు ఆయన చెప్పిన వ్యాఖ్యానాన్ని ఇన్స్టాగ్రామ్లో పెట్టారు. తక్షణమే 50 లక్షల మంది చూశారు.
ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన భక్తులు ఎవరు ఇప్పటికీ మాకు తెలియదు. అప్పటి నుంచి ఈ క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. అంత విశిష్టమైన తీర్థము, విశిష్టమైన క్షేత్రం. అంతేకాకుండా కాశీ వెళ్లే ముందు ఇక్కడికి రమ్మన్నాం కదా అని కాశీ ప్రయాణం 15 రోజుల ముందో నెలల ముందో పెట్టుకుని క్షేత్రానికి వచ్చి గోదావరిలో స్నానం చేసి ఈ స్వామికి అభిషేకం చేసుకుని మా చేత సంకల్పం చెప్పించుకుంటే వర్తించదండి. ఎందుచేతనంటే ఇక్కడ సంకల్పం చెప్పించుకున్నప్పటి నుంచి కాశీ వెళ్లేంత వరకు కూడా నిష్ఠగా ఉండాలి. నిష్ఠ అంటే అయ్యప్ప స్వామి మాలాధార నిష్ఠ ఎలా ఉంటుందో అంత నిష్ఠగా ఉండాలి. ఆ నిష్ఠే కదండి, పర్లేదని చెప్పండి, మేము అక్కడి నుంచి దూరం నుంచి వచ్చాం, మరలా అక్కడి నుంచి రావాలంటే ఇబ్బంది పడాలి అంటారు. అయినా సరే చెప్పించుకోకూడదు. ఎందుచేతనంటే అండి, ఇక్కడ చెప్పించుకున్నప్పటి నుంచి మీరు కాశీ వెళ్ళేంత లోపల దైవాధీనం మన ఇంటి దగ్గర ఏదైనా ఆటంకం కలిగింది అనుకోండి, ఈ చెప్పించుకున్న సంకల్పం పనిచేయదు, వృధా. అందుచేతను కాశీ వెళ్లే ముందు ఒక్కరోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ ఈ క్షేత్రానికి వచ్చి ఈ గోదావరిలో స్నానం చేసి స్వామికి అభిషేకం కానీ అర్చన కానీ చేసుకుని తరువాత మా చేత సంకల్పం చెప్పించి నీ గోదావరి నీళ్లు మీ ఇంటికి పట్టుకెళ్లి కాశీ ప్రయాణం అయ్యే రోజుని స్నానం చేసి నీళ్ళ పాత్రలు నీళ్లు కలుపుకుని మరలా స్నానం చేసి స్వామిని తలుచుకున్నప్పుడు కాశీ ప్రయాణం సాగించాలి. కాశీ వెళ్ళిన తర్వాత కాశీ దగ్గర కాశీలో గంగానదిలో స్నానం చేసే ముందు ఆ గంగాదేవితో చెప్పాలి, ఏమని? అమ్మా, మేము ఇలా పలానా క్షేత్రం వెళ్ళాం, అక్కడ గోదావరిలో స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకుని నీ చెంతకొచ్చామని ఆవిడతో చెప్పుకోవాలి. అంత విశిష్టమైన తీర్థము, విశిష్టమైన క్షేత్రం. అంతేకాకుండా విష్ణుమూర్తికి దశావతారాలు ఎలాగో ఆయనకి యుగానికి అవతారం, ఈశ్వరుడికి 363 శివలీలలు, ఈయనకి రోజుకో లీల. ఓకే, మా పూర్వీకులు పురాణాలు తిరగిస్తే మా పూర్వీకులకు దొరికినవి 23 శివలీలలు దొరికాయి, 26 శివలీలలు దొరికాయి. ఈ 26 శివలీలలు కూడా ఆలయ గోపురం మీద శిల్పాల కింద నిర్మించారు. శివలీలలే కాకుండా శక్తిపీఠాలు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, మొత్తం 74 శిల్పాలు ఆలయ గోపురం మీద ఉంటాయండి. ఇన్ని శివలీలలు, ఇన్ని శిల్పాలతో ఆలయ గోపురం మన ప్రపంచంలో ఇదే మొట్టమొదటి ఆలయం. ఈ ఆలయం మీరు చూస్తే కొన్ని కొన్ని క్షేత్రాలు అనగా గొల్లల మామిడాడ, వేములవాడ, ఇలా కొన్ని కొన్ని దేవాలయాల మీద కొన్ని కొన్ని శివలీలలే నిర్మించగలిగారు. అన్ని శివలీలలు నిర్మించలేకపోయారు. ఇప్పటికీ ఆ శివలీలలు మీరు దర్శనం చేసుకోవచ్చు. ఏ లీలకి ఆ పేరుతో శివలీలలు ఉంటాయండి. అంత విశిష్టమైన క్షేత్రము. హరహర మహాదేవ శంభో శంకర. అలాగే ఈ ఆలయం ఏ కాలం నాటిదో అలాగే ఈ పక్కనే ఉందని కనకదుర్గ అమ్మవారి ఆలయం, ఆ ఆలయం కూడా ఆ కాలం నాటిదే. ఈ అమ్మవారి మహత్యం ఏంటంటే అండి, ఈవిడ శాకాంబిక అమ్మవారు, ఈవిడ మొక్కుబళ్ళు అమ్మవారు అన్నమాట. మన మనసులో ఉన్న కోరిక నెరవేరాలంటే ముందుగా అరటిపళ్ళత్తం 101 రూపాయి అమ్మవారికి సమర్పించుకుని మన కోరిక నెరవేరిన తర్వాత మరలా ఈ ఆలయానికి వచ్చి అరటిపళ్ళు గల పసుపు, కుంకుమ, చీర, రవిక, గాజులు అమ్మవారికి సమర్పించుకుంటూ ఉంటారు. అంత విశిష్టమైన తీర్థము, విశిష్టమైన క్షేత్రము కూడా. నమస్కారం చేసుకోండి.
హర హర మహాదేవ.